పని చేస్తుంటారు నాయకులు ఎవరు అట్లా నేను వచ్చేంత వరకు మధ్యాహ్నం వరకు పంచమూర్తి వాళ్ళకు వాళ్ళ పనులు పోతారు పొద్దున్నే వాళ్ళు ఇబ్బంది మీరు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెన్షన్ అని చెప్పి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఈ మూడు నెలలు కూడా ఇస్తాను అన్నాడు అంటే మీకు రావాల్సిన ఆరు వేలు ఏడు వేలు ప్రతిరోజు ప్రతి ప్రతి మంత్ ఇవ్వాలని ఈరోజు మూడు వేల నుంచి సాయంత్రం వరకు ఈ పెన్షన్ అనేది కూడా మీకు ఇస్తా ఉన్నా మీరు మొన్న ప్రభుత్వం మంది వచ్చింది ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్

చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంపికైన తర్వాత గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏ సంక్షేమ పథకాలు అయితే సూపర్ సిక్స్తో సహా సంక్షేమ పథకాలు ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చానో అవి తప్పకుండా అమలు చేస్తానని చెప్పి ఈరోజు ఉదయం వారం నుండి ఈ వెయ్యి రూపాయల పెంపుదలతో పాటు గత మూడు మాసాలుగా ఉన్నటువంటి మూడు వేల రూపాయలతో సహా ఈరోజు ఈ పెన్షన్లు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ఒక మహద్భాగ్యంగా భావిస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం ఆరు గంటలకి అధికారులంతా కూడా అనేక ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇందులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు జనసేన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి సంబంధించిన వ్యక్తులంతా కూడా స్థానికంగా ఉండి డిస్ట్రిబ్యూట్ చేస్తూ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి కానీ ఈ ప్రభుత్వం కానీ చెప్పేటువంటి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేస్తున్నామని చెప్పి చెబుతూ అదేవిధంగా ఇతరత ఏమైనా సౌకర్యాలు కావాలని చెప్పి ఆరా తీసే కార్యక్రమం రాజీవ్ కాలనీ పంచాయతీలో ఈ మరాఠీ కాలనీలో ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో జరిగింది ఇందుకు నాయకులందరూ కూడా మన వివిధ రాజకీయ పక్షాల నాయకులు తెలుగుదేశం నాయకులు కూడా రావడం జరిగింది అందరూ కూడా నేను వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ అధికారులు కూడా మరి అప్రమత్తమై ఈ రోజంతా కూడా తప్పకుండా ఒక రోజులో కంప్లీట్ చేయమన్నారు కాబట్టి దీని మీద దృష్టి సారిస్తారని చెప్పి ఆశిస్తున్నా ఆ విధంగా కొనసాగాలని కూడా వాళ్ళు సూచించేస్తారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆయన స్వయంగా ఈ రోజు తాను కూడా కొన్ని ఇళ్ళకి పోతానన్నాడు ఆ యొక్క స్ఫూర్తితో మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పార్టీ ఆదేశానుసారం మేము కూడా ఆయా ప్రాంతాల్లో ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఏర్పడింది అందుకనే మరి నాయకులు అందరూ కూడా ఈ నియోజకవర్గంలో కూడా ఎవరెవరు స్థాయిలో వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో పోవడం మా నేను ఈ రాజీవ్ కాలనీ పంచాయతీ దత్తత తీసుకొని మరాఠీ కాలనీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఆయన ఈరోజు ఈ మంచి కాలనీ కూడా తయారు చేశాం అందుకని ఇక్కడ నిరుపేదలు ఉన్నారు వీళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం వినియోగించుకోవడానికి నేను ఈ ప్రాంతాన్ని రావడం జరిగింది అదేవిధంగా ఇతర నియోజకవర్గాలు కూడా సింగమాల కొన్ని నియోజకవర్గాలు కూడా నేను తిరగాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి స్థానికంగా ఉన్న నేతలు కూడా ఎక్కడికెక్కడ అందరూ కూడా శ్రేణులు పార్టిసిపేట్ చేయమని ఆయన అప్పీల్ ఇచ్చారు పార్టీ ఇచ్చింది కాబట్టి అందులో భాగంగా అందరూ కూడా ఎక్కడికెక్కడ భాగస్వాములు అవుతున్నారు థ్యాంక్ యూ మాట్లాడాలి